హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. So friends, Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రంలో నుండే రైతులకు పిఎం కిసాన్ పథకం కింద ప్రతి సంవత్సరం అయితే డబ్బులు పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, 16వ విడత పథకానికి సంబంధించి పిఎం కిసాన్ నిధులైతే ఇప్పుడు దాకా రైతుల అకౌంట్స్కి అయితే జమ కాలేదు. సో ఫ్రెండ్స్, ఏ కారణం వల్ల మీ యొక్క అకౌంట్స్కి ఈ పిఎం కిసాన్ 16వ విడతకి సంబంధించిన డబ్బులు అనేది పడలేదో వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు తెలియజేస్తాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పిఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించి ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం వీడియోని. పిఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న రైతులకు 16వ విడత పిఎం కిసాన్ పథకం కింద ఈ నెల డిసెంబర్ 30 తారీఖు లోపు కేంద్ర ప్రభుత్వం నుండి పిఎం కిసాన్ 16వ విడత నిధులను అయితే రిలీజ్ చేస్తామనేసి తాజా అప్డేట్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా పిఎం కిసాన్ పథకానికి ఇప్పటి వరకు డబ్బులు తీసుకున్నవారు, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకొని ఉంటారు కదా, అలాంటి వారందరూ కూడాను ఒకసారి మీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళేసి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా రైతులు పిఎం కిసాన్ పథకానికి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులు కూడాను ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఒకవేళ మీకు ఈకేవైసీ చేసుకోవడం తెలియకపోతే మీరైతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో కంపల్సరీగా మీకైతే అందిస్తాను. ఏ విధంగా ఈకేవైసీ చేసుకోవాలి, మీ పేరుని చూసుకోవాలి మొబైల్లోనే అనేది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం.